పూర్వం లోకాలను రాక్షసులు జయించిన కాలంలో Shumbha Nishumbha అనే రాక్షసులు అపార శక్తులు పొంది మూడు లోకాలను ఆక్రమించారు. దేవతల శక్తులు, ఆస్తులు అన్నీ వారి చేతికి వెళ్ళిపోయాయి. ఇంద్రుడు సైతం బలహీనుడయ్యాడు. అప్పుడు దేవతలు పరమాత్మ శక్తిని ప్రార్థించారు. వారి ప్రార్థనల నుంచి ఆవిర్భవించింది మహా చండీదేవి, సింహం మీద విరాజిల్లుతూ అనేక ఆయుధాలతో కాంతివంతమైన రూపంలో. ఆమె అందాన్ని విని శుంభుడు దూతలను పంపి మాతో వివాహం చేసుకో అని చెప్పాడు. చిరునవ్వుతో చండీదేవి సమాధానమిచ్చింది, నన్ను యుద్ధంలో జయించిన వాడినే నేను వరించును. కోపంతో రాక్షస సేనలన్నీ ఆమెపై దాడి చేశాయి. అప్పుడు చండీ అగ్రభాగం నుంచి కాళి Chamunda రూపం వెలువడింది. ఆమె Raktabeejuడి రక్తాన్ని తాగి అతని అనేక రూపాలను అడ్డుకుంది. రాక్షసులంతా ఒక్కొక్కరుగా నశించారు. తరువాత నిశుంభుడు ముందుకు వచ్చాడు. చండీ తన శక్తిశూలంతో అతని హృదయాన్ని ఛేదించింది. చివరగా శుంభుడు గర్జిస్తూ, నీ శక్తి నీది కాదు, ఇతరులది అని అన్నాడు. అప్పుడు మహాచండీదేవి గంభీరంగా ప్రకటించింది, ఈ శక్తులన్నీ నావే, నేనే ఏకైక శక్తి అని. ఒక మహాదెబ్బతో శుంభుని నేలకొరిగి సంహరించింది. ఆ విధంగా మహాచండీదేవి లోకాలకు తిరిగి సమతుల్యతను ఇచ్చి శాశ్వతంగా విజయం, భక్తి ధైర్యానికి ప్రతీకగా నిలిచింది. జై మా చండీదేవి.